అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, రూపింపక మునుపే నిన్నెరిగితిని. యిర్మియా ఒకటి ఐదు. యెహోవాకు నాకు ప్రత్యక్షమే ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని. ప్రైజ్ లార్డ్. ఎంత అద్భుతమైన మాట ఇది. నిన్ను నిర్మించిన వాడు చెబుతున్న మాట. నిన్ను భవిష్యత్తులో ఎలా వాడుకోవాలో ఆలోచిస్తూ నిర్మించినవాడు, ఆ రీతిగా అవయవాలను నిర్మించినవాడు, అందుకు కావలసిన సత్తువును, అందుకు కావలసిన కెపాసిటీని నీలో అమర్చినవాడు, గర్భంలో నిన్ను రూపించిన వాడు ఆయనే కనుక నిన్ను ఎరుగును, బాగుగా ఎరుగును. Praise lord. ఉదాహరణకు అబ్రహాము ఆదికాండం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును వారు గైకొనున్నట్లు అతడు వారికి ఆజ్ఞాపిస్తాడని అబ్రహామును ఎరిగి రూపించినవాడు మన దేవుడు. Praise lord. ఎరుగుటంటే దేవుడు తన తలంపులో ఉన్న రీతినే అబ్రహామును రూపించినాడు, తన ప్రణాళికకు అనువుగా రూపించుకున్నాడు. ఒక కారునో ఒక బైక్నో లేక ఒక యంత్రాన్ని నిర్మించినప్పుడు ఆ నిర్మాణకుడు దానిని ఎలా ఎందుకు వాడబడాలో ఎరిగిన వాడై మరి దాని కెపాసిటీకి అనువుగా అందులో వాడబడే వస్తువుల యొక్క నాణ్యత ఉంటుంది. దాని లైఫ్ పీరియడ్ని బట్టి ఆ యంత్రాన్ని వాడటానికి కావలసిన గట్టితనపు గట్టితనం కలిగిన పార్ట్స్ని మరి అందులో ఉంచడం అమర్చవలసి ఉంటుంది. అలాగనే మోషేను గురించి చూస్తే నలభై ఏండ్ల వయసు ఉన్నప్పుడు దేవుడు నియమించిన పనిని జరిగించడానికి వెనక్కి లాగాడు. ఎనభై సంవత్సరాలను కూడా మరలా వెనక్కి లాగుతున్నాడు. నాలుగవ అధ్యాయంలో తను చేయాల్సిన పని ప్రారంభించ ప్రారంభంలోనే తను పురుకొల్పాల్సి వచ్చింది. ముప్పై రెండు ముప్పై మూడు అధ్యాయాల్లో తన పరిచర్య మధ్యలోనూ తను పురుకొల్పాల్సి వచ్చింది. దేవుడు మోషేను గురించి ఎరిగిన వాడే. మోషే శక్తి తెలుసు, బలం తెలుసు, సామర్థ్యత తెలుసు. మోషేకు తన ప్రజల పట్ల అతనికున్న బాధ్యత తెలుసు, భారం తెలుసు, అతనికున్న ఓర్పు సహనం తెలుసు, తనకున్న సాత్వికత్వం తెలుసు. అలాగనే యిర్మీయాను గురించి కూడా నిన్ను రూపింపక మునిపే ఎరుగుదును అంటున్నాడు దేవుడు యిర్మీయాతో. Praise lord. అంతేకాదు, నహూము ఒకటి ఏడులో చూస్తే తన యందు నమ్మికించిన వారిని ఎరిగిన దేవుడు. రెండవ తిమోతి రెండు పంతొమ్మిదిలో ప్రభు తన వారిని ఎరుగును. ముఖ్యంగా అందరినీ గూర్చి కాదు కానీ యోహాను పదమూడు పద్దెనిమిదిలో చెప్పబడినట్లుగా నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును అంటున్నాడు ప్రభు. తన ఏర్పాట్లోనున్న వారిని గురించి తను ఎరిగే ఏర్పరచుకుంటున్నాడు. ప్రకటన రెండు మూడు అధ్యాయాల్లో ఏడు సంఘాల వారితో మొట్టమొదటిగా ఆయన చెబుతున్న మాట, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు ఏం చేసావో, ఏం చేస్తావో, ఏమి చేయగలవో నేను ఎరుగుదును అని నొక్కి నొక్కి చెబుతా ఉన్నాడు మరి ఆ సంఘాల వారితో ప్రభువారు.
ఈ దినాన నీతో లేకపోతే నాతో దేవుడు సెలవిస్తున్న మాట అదే, నేను నిన్ను ఎరుగుదును. ఎప్పుడంటే నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరుగుదును. నిన్ను ఏ పని కొరకు నేను ప్రతిష్ఠించానో, ఏ పని నిమిత్తం నేను నియమించానో ఎరిగి నిన్ను రూపించాను. గనుక నీ శక్తి సామర్థ్యతలు ఎరిగే నీకు బాధ్యతలు అప్పగించాను. గనుక నో అని చెప్పి నసపెట్టక యిర్మియా ఒకటో అధ్యాయం పదిహే ఏడో వచనం మరి పద్దెనిమిదో వచనాల్లో చెప్పబడినట్లుగా నీకు ఆజ్ఞాపించిన నాకు ఆజ్ఞాపించిన సంగతులు నెరవేర్చవలసిన బాధ్యత నా మీదను నీ మీదను ఉన్నదన్న సంగతి ఈ క్షణంలో జ్ఞాపకం చేసుకుని మరి ఒప్పుకుని ఆయన నియామకంలో నమ్మకస్తులమై ముందుకు సాగిపోదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. నీవు అప్పగించిన బాధ్యతాయుతమైన పనులను నెరవేర్చుటలో నాకు మాకు ఉన్న భయాలు పిరికితనం పోగొట్టడానికి మమ్మల్ని మీరు ధైర్యపరుస్తూ పురికొల్పుతూ వాగ్దానాలు వెంబడలు వాగ్దానాలు చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న నీ కృపలకై వందనాలు దేవా. దేవా, గర్భంలో ఉండగానే నన్ను మమ్మల్ని ఎరిగి రూపించి ప్రతిష్ఠించి నియమించిన నీ ప్రణాళికకై కోట్లాది స్తుతులు అర్పిస్తూ మీ నియామకంలో స్థిరులై నిలిచినట్లు గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.